Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను ఇత్తడి పాత్రలు అలాగే రాగి పాత్రలు మనం ఏ విధంగా అయితే మనం ఎలాంటి వాటితో అయితే క్లీన్ చేసుకుంటే చాలా కొత్తగా షైనీగా అయితే మెరిసిపోతాయని ఈరోజు వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇత్తడి పాత్రలు అయితే నేను చాలా రోజుల నుంచి అయితే క్లీన్ చేయకుండా పక్కనైతే పెట్టేశాను. అయితే ఈ రోజు అయితే అది క్లీన్ చేద్దామని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, క్లీన్ చేయకముందు అయితే ఈ విధంగా ఉంది ఇత్తడి పాత్ర అనేది. మనం ఈ టిప్ అనేది ఇత్తడి పాత్రలకే కాదండి, రాగి వస్తువులు ఉన్నా సరే మనమైతే క్లీన్ చేసుకోవచ్చు. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దానికోసం అయితే కావాల్సినవి అయితే నేను రెడీ చేస్తున్నాను. ఇక్కడ ఒక బౌల్ అయితే తీసుకొని దాంట్లో 1.5 స్పూన్ అయితే పసుపునైతే యాడ్ చేసుకుంటున్నాను. 1.5 స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత దీంట్లో 1 స్పూన్ అయితే వంట సోడా ఉంటుంది కదండి, 1 స్పూన్ వంట సోడా అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు వంట సోడా తీసుకున్న తర్వాత మనం దీంట్లో 2 స్పూన్స్ అయితే పెరుగును కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, 2 స్పూన్స్ అయితే పెరుగును యాడ్ చేసుకొని మనం ఈ మిక్చర్ని అయితే బాగా కలుపుకోవాలి. మనం మనకి కొద్దిగా పెరుగు సరిపోకపోతే పెరుగును కూడా మరి కొంచెం ఇంకొంచెం అయితే యాడ్ చేసుకొని మనం పేస్ట్ లాగా దీన్ని తయారు చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈ విధంగా అయితే మనం తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని అయితే మనం ఇత్తడి పాత్రల మీద అప్లై చేసి చూద్దాం ఫ్రెండ్స్. ఇత్తడి పాత్రలకే కాదండి, రాగి వస్తువులైనా సరే మనం ఈ లిక్విడ్ అనేది అప్లై చేసి మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక పక్క అప్లై చేసి క్లీన్ చేసి చూపిస్తున్నాను. మనము రుద్దేటప్పుడే మనకి దాని రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత షైనీగా మెరిసిపోతుందో. మనం ఎక్కువసేపు కూడా శ్రమ పడకుండా తక్కువ టైంలోనే మనం ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మనకి మనీ కూడా సేవ్ అవుతుంది కదండి. మనం పితాంబరి అలాంటివి మనం బయట షాప్లో పౌడర్స్ అనేది అలాంటివి ఏమి కొనకుండా మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా క్లీన్ చేసుకోవటం వల్ల మనకి డబ్బులు అనేది సేవ్ అవడంతో పాటు టైం కూడా సేవ్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అప్లై చేసిన తర్వాత నేను ఇప్పుడైతే ఇది ఒక పక్కకి తుడిచి చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత షైనీగా ఉందో. మనకి అప్లై చేసేటప్పుడే దాని రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో కానీ చూడండి ఫ్రెండ్స్, ఒకసారి అయితే అబ్జర్వ్ చేయండి వీడియో వెనక్కి చూసి. చాలా నీట్గా అయితే షైనీగా అనేది మనకి రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. చాలా షైనీగా కూడా మెరిసిపోతుంది కదా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మొత్తం ఇత్తడి పాత్రకైతే అప్లై చేసి నీట్గా అయితే రుద్దుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మొత్తం ఇత్తడి పాత్రకైతే అప్లై చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం చేతితో రుద్దలేము అనుకున్న వారైతే స్క్రబ్బర్ ఉంటుంది కదండి, మనం బౌల్స్ క్లీన్ చేసుకునే స్క్రబ్బర్, ఆ స్క్రబ్బర్తో అయినా సరే మనం ఈ విధంగా అయితే స్క్రబ్బర్ తోటి కొంచెం అప్లై చేసుకుంటూ ఈ విధంగా రుద్దుకుంటే మనకి నీట్గా అనేది క్లీన్ అయిపోతుంది. చాలా షైనీగా కూడా మెరిసిపోతుందండి.
చాలా తక్కువ టైంలోనే మనం క్లీన్ అయితే చేసుకోవచ్చు. ఒక 5 నిమిషాలు కూడా పట్టదండి మనం క్లీన్ చేసుకోవడానికి ఇవి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు వాష్ చేసి చూపిస్తాను ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందని. నేను వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండానే చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి వీడియో కనుక నచ్చితే ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. వర్కౌట్ అయ్యిందా లేదా అని మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. చూడండి ఫ్రెండ్స్, మనం వాటర్తో వాష్ చేసిన తర్వాత చాలా నీట్గా అనేది వచ్చింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.